గారు కంక్లూడ్ చేయండి మీరు. అంటే ఇప్పుడు మీరు అందరి మాటలు ఉన్నారు గోడేపల్లి శ్రీనివాస్ గారు, ఇది ఈ రకంగా మనం చేయగలుగుతామని పూర్తిగా నా వరకు నాకైతే విశ్వాసం కలుగుతూ ఉంది. ఇది ఆచరణ అసాధ్యం కానే కాదని ఏమంటారు?
ఎట్టి పరిస్థితుల్లో అసాధ్యం కాదండి. ఎందుకంటే మన కొండవీటి జ్యోతిర్మయ్య గారు ఎలా అయితే ఇందాక చెప్పారో, పూర్తిగా స్వచ్ఛందంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగాలకు కాకుండా ఇప్పుడు చూడండి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీవారి సేవలో జనాలు వస్తూనే ఉంటారు.
ఓకే
వాళ్ళు పూర్తిగా రిజిస్ట్రేషన్ చేసుకుని పొద్దు నుంచి సాయంత్రం దాకా సేవ చేస్తూనే ఉంటారు.
ఓకే
అలాంటిది మనం రైతుల్ని పిలిచినా, అదే విధంగా స్వామివారి సేవకుల్ని పిలిచినా ప్రపంచం మొత్తం ఉన్నారండి ఆయనకి.
అవును అవును
అలాంటిది పిలిస్తే ఎట్టి పరిస్థితుల్లో వస్తారు. ఇప్పుడు మనం చూసాం, ఇప్పుడు మన ప్రోగ్రామ్ జరుగుతుంటేనే రామచంద్రరావు యాదవ్ యాదవ్ అనే ఆయన ఆయన వెయ్యి గోవులు ఇస్తా అన్నారు, లక్ష గోవులు రావడానికి నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఈ తక్కువ సమయంలో ఆయన చాలా అగ్రెసివ్ గా చాలా భక్తిపూర్వకంగా వచ్చి మాట్లాడిన మాట అది.
అవును అవును అవును
సార్ ఖచ్చితంగా వస్తుంది. తిరుమల కొండ మీదే కాదు, ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతి ఊరిలోనూ ఆస్తుంది, ప్రతి ఊరిలోనూ కళ్యాణ మండపాలు ఉన్నాయి, ప్రతి ఊరిలోనూ గోశాల నిర్వహించుకునేంత స్థలం చక్కగా ఉందండి.
అవును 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 ఓకే ఓకే
ప్రతి ఊర్లో ప్రతి ఒక్క అది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు, హిందూ సంఘాలు ఉన్నాయి, బోల్డ్ మంది హిందువులు ముందుకొస్తారు.
రైట్
ఇది అసాధ్యం ఎప్పటికీ కాదు. అసలు గోవు ఒక సాధారణమైన మనిషి రెండు వేల ఆవుల్ని చూస్తున్నారండి ఆయన, ఒక సాధారణమైన మనిషి రెండు వేల ఆవులు.
రైట్ అండి,
అలాంటిది అంత పెద్ద కలియుగ ప్రత్యక్ష దైవం, అది కలియుగ వైకుంఠమైన తిరుమలలో ఎందుకు సాధ్యం కాదు? ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ అది సాధ్యం అవుతుంది.
రైట్ సార్, రైట్. శ్రీనివాస్ గారు టైం తక్కువ ఉంది. బాలస్వామి గారు, మీరు ప్రముఖ ప్రచారక్, మీరు ఈ చర్చలో మేము ఒక తపన పడుతుంది ఏంటంటే ఒక రెండు గంటల నుంచి ప్రోగ్రాంలో సొంతగా ఒక గోశాల తిరుమలకు ఉండాలి, స్వయం సమృద్ధంగా ఉండేట్టుగాని, సాధ్యాసాధ్యాలు కోసం కుదురుతాయన్న సందేహం ప్రోగ్రాం స్టార్ట్ అయినప్పుడు ఉంది, కానీ ఇప్పుడైతే నాకు పూర్తి విశ్వాసం కలుగుతుంది. ఏం చెప్తారు?
తిరుమల తిరుపతి వెంకటేశ్వరి యొక్క వైభవం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ యొక్క కలియుగ దేవదేవుడు వంద సంవత్సరాల తర్వాత దేవుడు ఉంటాడా లేదా అనేటటువంటి విషయం కాకుండా లక్షల సంవత్సరాల పాటు ఈ కలియుగంలో ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు ఆ యొక్క ఈ భూమండలాన్ని, ఈ భూప్రపంచాన్ని మొత్తం కూడా సృష్టిని కాపాడేటటువంటి దైవము వెంకటేశ్వర స్వామి.
ఓకే ఓకే ఓకే
అటువంటి స్వామివారికే ఈరోజు ఘోరమైనటువంటి అపచారం జరిగింది. అది కల్తీ అనే కంటే కూడా ఘోరమైనటువంటి అపరాధం. అది దాన్ని మాటల్లో చెప్పుకోలేనటువంటి విధంగా ఈరోజు రకరకాల జంతువుల యొక్క కొవ్వు లేకపోతే దానిపై జరుగుతున్నాయి.
దాని మీద కోర్టులో కేసు ఉంది సార్, దానిలోకి మనం వెళ్ళట్లేదు.
కాబట్టి
ఇవాళ సొంత గోశాల ఉండటం అవసరం కాదండి.
అదే దాని విషయంలోనే ఈరోజు అక్కడి నుంచే వచ్చింది కాబట్టి ఈరోజు ఈ రోజుతో బ్రహ్మోత్సవాలతో ముగిసిపోయినటువంటి సమస్య కాదు ఇది, లేకపోతే నెక్స్ట్ ఇయర్తో వచ్చేటువంటి సమస్య కాదు.
అవును అవును, ఓకే
తరతరాలుగా కొన్ని వేల సంవత్సరాల పాటు ఆ యొక్క స్వామివారికి నైవేద్యం సమర్పించేటటువంటి ఒక నిరంతర ప్రక్రియ ఇది.
ఓకే ఓకే
కాబట్టి ఈరోజు పాలకులు ఉండొచ్చు, మారొచ్చు, లేకపోతే యంత్రాంగం మారొచ్చు, ఉండొచ్చు, కానీ స్వామివారు అనేటటువంటి వాళ్ళు శాశ్వతం.
రైట్ అండి, ఏర్పాటే కావాలి.
కాబట్టి శాశ్వతమైనటువంటి ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి అవసరం ఎంతైనా ఉంది.
Okay, right right sir, time తక్కువ ఉంది సార్, మన్నించాలి.
ఈరోజు.
జ్యోతిర్మయి గారు, ఫైనల్గా ఈ ఈ చర్చ విన్న తర్వాత మీ మీ ముక్తాయింపు ఏంటి?
చాలా కాలం క్రితం అంటే రెండు వేల నాలుగో ఐదో అనుకుంటా, స్వామివారికి పూలు తక్కువగా ఉంటున్నాయి కనుక పూలు పంపించవచ్చు అని చెప్పని చెప్పారండి.
అవును, ఓకే
అది కూడా ఊరికి ఏదో ఒక చిన్న అనౌన్స్మెంట్ ఇచ్చి పక్కన పెట్టేశారు.
ఓకే,
అది ఎలా పంపించాలో తెలియదు. అప్పుడు నేను స్టార్ట్ చేసిన అన్నమయ్య పూల రథం జిల్లా వారీగా స్వామివారికి రైతుల దగ్గర నుంచి కలెక్ట్ చేసి, భక్తుల దగ్గర నుంచి కలెక్ట్ చేసి పూలు పంపించేవాళ్ళం అండి.
తీసుకోండి తీసుకో తీసుకోండి. ఓకే ఓకే ఓకే
నేను ఇప్పుడు ఏమంటున్నానంటే అదే ప్రోగ్రామ్ ని చక్కగా రైతుల దగ్గర నుంచి ఇన్వైట్ చేయండి.
ఓకే,
అందరూ తప్పకుండా, రైతు భక్తుడే కదండి.
అవును,
ఒకటే విషయం కోరుకునేది ఏంటంటే అక్కడ పాలకులు రైతుకి దేవాలయానికి ఏమిటి సంబంధం అనే వాళ్ళు ఉండకుండా ఉంటే చాలు, అంతకంటే.
<laughs> రైట్ అండి. రమణాచారి గారు, నాకు నిజంగా సంతోషం ఏంటంటే మీరు ఓపిగ్గా రెండు గంటలు ఈ ప్రోగ్రాము మొత్తం ప్రతి ఒక్కళ్ళు మాట్లాడింది, నిజంగా మీకు ధన్యవాదాలు రమణాచారి గారు. మీకేమనిపిస్తుంది, ఇది ఆచరణ సాధ్యం అనిపిస్తుందా? మనం చేయగలుగుతాం, ప్రభుత్వం టీటీడీ పూనుకుంటే అసలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సాధ్యం అవుతుందని నమ్మొచ్చా?
ఒక విషయం అండి, నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వాన్ని దూరంగా ఉంచి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని స్వతంత్ర ప్రతిపత్తిగా ఉండేటువంటి సంస్థగా దాన్ని పరిగణించి సాధ్యమయ్యేటువంటి రీతిలో దీన్ని ఆచరించడానికి చాలా సులువైనటువంటి మార్గం ఉంది.
ఓకే ఓకే ఓకే
గోశాలలు ఎక్కడ కావాలో అక్కడ మనం పెట్టుకొని భక్తులు ఎవరైనా ముందుకొచ్చి వితరణ చేస్తే వితరణ చేసేదానికి అవకాశం ఇచ్చి సాధ్యమైనంత మేరకు మన యొక్క గోశాల ద్వారా మనం కావాల్సినటువంటి వస్తువుల్ని పదార్థాలన్నీ కూడా తయారు చేసుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక గొప్పనైనటువంటి ఒక పరిస్థితి ఉంది, సాధ్యమవుతుంది.
okay ఓకే okay
ఆహ్వానించదగినటువంటి మంచి చర్చకు మీరు నాంది పలికారు.
okay
మేము మీకు నేను అభివందనాలు తెలుపుకుంటూ అభినందనలు తెలుపుకుంటూ ఇది తప్పకుండా ప్రపంచమంతా కూడా చాలా హర్షించేటువంటి ఒక ప్రతిపాదన అండి.
okay okay
ఇది తప్పకుండా అందరూ కూడా ఆమోదిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను.
thank you.
సాధ్యాసాధ్యాలు కొంచెం ఎలా వర్కౌట్ చేయాలనే దాని మీద తప్పిస్తే ఇది సాధ్యం కాదనేటువంటి విషయం కాదు.
Okay, కాదు, ఓకే,
శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల వల్ల ఇది తప్పకుండా జరిగి తీరుతుంది.
రైట్, ఉండాలి.
కాకపోతే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి, Tirumala Tirupati దేవస్థానానికి కావాల్సినటువంటి స్వేచ్ఛనివ్వాలి, అక్కడ ఉండేటువంటి అధికార యంత్రాంగం తప్పకుండా దీన్ని చిత్తశుద్ధితో చేస్తుందని నేను నమ్ముతా ఉన్నాను.
Okay, right sir, thank you sir. Subrahmanya Sharma garu, last sentence, మీరు ప్రత్యేకంగా దుబాయ్ నుంచి జాయిన్ అయ్యారు.
వంద వేలాది ఎకరాల భూములు ఉన్నాయి.
గురువు గారు పెద్దవాళ్ళందరూ మాట్లాడారు.
Okay
నాకు ఫైనల్ కంక్లూజన్ అంటే ఇప్పుడు మనకి రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఆరు వేల గ్రామాలు ఉన్నాయండి.
ఓకే
ఇందాక పెద్ద జ్యోతిర్మయ గారు కూడా చెప్పారు, ఒక గ్రామంలో ఒక ఆవు తీసుకున్నా ఒక ఆవుకు మూడు లీటర్ల పాలు ఇచ్చినా ఇరవై ఆరు వేల గ్రామాల్లో ఒక అంటే వ్యవస్థని మనం ఏర్పాటు చేసుకోవడం శ్రద్ధ కనుక ఉంటే కనుక ఖచ్చితంగా చేసుకోవచ్చు.
right okay
ఎందుకంటే పదిహేను వేల లీటర్లు మాత్రమే కావాలి రోజుకంటే ఐదు వేల ఆవులు కావాలి.
పదిహేను వేల లీటర్ల నెయ్యి అండి, పదిహేను వేల లీటర్ల నెయ్యి సార్.
కానీ ఇరవై ఆరు
ఓకే, అవును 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 ఓకే okay
అదే నెయ్యి నెయ్యి తీసుకుంటే మామూలుగా నెయ్యి తీసుకుంటే నేను చెప్పింది ఏంటంటే నెయ్యి తీసుకుంటే ఇరవై ఆరు వేల గ్రామాలు ఒక్క గ్రామంలో ఒక్క ఆవు అంటే దానివల్ల ఏమంటే గ్రామంలో పాడి పంటలు కూడా పెరుగుతాయి.
okay
అలాగే విధంగా అదే విధంగా ఇప్పుడు శ్రీవాణి ట్రస్ట్ అని ఎలా పెట్టారో go సంరక్షణ ట్రస్ట్ అని పెట్టి ఈ సే ఎవరైతే గో సంరక్షణ కోసం డబ్బులు ఇస్తారో వాళ్ళకు కూడా దర్శనానికి ఏదైనా అవకాశం ఇచ్చారనుకోండి, దాని ద్వారా కూడా ముందుకు వస్తారు, అది కూడా వస్తారు.
right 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 sir, right sir, టైం అయిపోయింది సుబ్రహ్మణ్య శర్మ గారు. ఆఖరిగా నిజంగా యమున గారు, మీరు చొరవ తీసుకొని ఈ నిపుణులందరినీ ఈ ప్రోగ్రాంకి నిజంగా మీరు జాగోరీ చేస్తున్నారు, బట్ ప్రత్యేకంగా దీని మీద ఆసక్తి ఉండి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వగలిగిన వాళ్ళందరినీ తీసుకొచ్చారు. కంక్లూడ్ చేయండి.
ముందుగా పెద్దలందరికీ నిజంగా పేరు పేరున అందరికీ శతకోటి వందనాలు. ఇందాక నేను చెప్పినట్టుగా పెద్దలందరూ సూచించిన విధంగా ఒక మెమరాండం మనం కనుక తప్పకుండా ప్రభుత్వానికి తప్పకుండా మనం హెచ్ఎంటి మాధ్యమంగా మనం సబ్మిట్ చేద్దామండి, ఇది నా విజ్ఞప్తి.
ఓకే,
అలాగే ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు ఇవన్నీ జరగాలి అంటే క్లుప్తంగా నాకు రెండు నిమిషాలు ఇవ్వండి.
ఒక్క నిమిషం, టైం టైం లేదు, మన్నించాలి, చెప్పండి.
Need for need for transparency అనేది చాలా చాలా ముఖ్యం.
Okay
ఇందాక రమణాచారి రమణాచారి గారు కూడా చెప్పడం జరిగింది, non interference of political parties అనేది పూర్తిగా నిషేధించాలి తిరుమల విషయంలో.
okay okay okay
అలాగే మీరు చూస్తా ఉంటే ఇది ఆర్టీఐ పరిధిలోకి తప్పకుండా రావాల్సిన అవసరం ఉంది. ఎక్కడో అమెరికా లాంటి దేశంలో మూడు వందల ఆలయాలు ఉంటే దానికి సంబంధించి రెవెన్యూ ఇన్కమ్, చిరాస్తులు ఏవైతే స్థిరాస్తులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళే వెల్లడిస్తున్నప్పుడు మనకు మనము మన దగ్గర మనము విశ్వగురువుగా ప్రపంచ ప్రపంచంలో మనం ఈ స్థాయిలో ఉన్నప్పుడు తప్పకుండా ఇటువంటి ట్రాన్స్పరెన్సీ అనేది మనం అవలంబించ అవలంబించాల్సిన అవసరం ఉంది.
okay right okay ఎందుకు okay
భక్తి విశ్వాసాలు ఉన్న వ్యక్తులే ఉండాలి పాలక మండిలో, ఆ పాలక పాలక మండలిలో. అలాగే ఎవరైతే అందులో ఉన్న వాళ్ళందరూ కూడా రిటర్న్ ఎగ్జామ్స్ అండి, మనకు ఆగమ శాస్త్రం ప్రకారం వాళ్ళకి విశ్వాసం ఉండాలి.
okay okay
ఇప్పుడు మనం అప్పుడు చెప్తూ ఉంటాం ద్వైతం అద్వైతం విశిష్ట అద్వైతం అని చెప్తూ ఉంటాం.
okay okay
ఇటువంటి వాటి మీద బేసిక్ అవగాహన ఉన్న వాళ్ళైనా అందులో కూర్చోవాలండి.
right Yamuna గారు, యమున గారు okay
political interference ఉండకూడదు. సరే, ఇంకొకటి నేను చెప్తాను, పూర్వం రాక్షసులు ఉండేవాళ్ళు, ఏవైనా యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటే వాళ్ళంతా కూడా దానికి అవరోధం కలిగించి అపచారాలు చేసేవారు. ఈ రోజు ధర్మం విషయంలో, సనాతన ధర్మం విషయంలో ఇటువంటి అవరోధాలు చేసిన వాళ్ళందరూ రాక్షసులుగానే మనం పరిగణించాల్సిన అవసరం ఉంది.
okay right right Yamuna గారు మన్నించాలి.
ఇవన్నీ ఇవన్నీ జరగాలంటే తప్పకుండా ఏన్షియంట్ సిస్టమ్స్ ని మనం ఫాలో అవ్వాలి.
Okay right right
modernisation తప్పకుండా చెయ్యొద్దు మన ఆలయాల విషయంలో.
right right
అటువంటి నిబద్ధతతో వెళ్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
రైట్ రైట్ మొత్తంగా చాలా విలువైన సూచనలు, అపారమైన పరిపాలన అనుకున్నటువంటి రమణాచారి గారు, లేకపోతే అరవింద్ కుమార్ గారు లాంటి వాళ్ళు, అరవింద్ రావు గారు లాంటి వాళ్ళు, ముక్తేశ్వరరావు గారు లాంటి ఉన్నతాధికారులు విలువైన సూచనలు ఇచ్చారు. ఇది ప్రభుత్వం చిత్తశుద్ధితో కూర్చొని ఆలోచన చేస్తే లక్ష కాదు రెండు లక్షల గోవుల వ్యవస్థనైనా ఏర్పాటు చేసుకోవడం చాలా తేలిగ్గా జరగగల పని. సొంతగా డైరీలు పెట్టుకొని వాళ్ళు వితరణ స్వామివారికి ఉచితంగా ఇవ్వచ్చు, లేదు గోవులు విరాళంగా ఇస్తాను వాళ్ళది టీటీడీ నిర్వహించవచ్చు, రైతుల దగ్గర నుంచి స్వచ్ఛందంగా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ పనిచేయటానికి వాలంటరీగా ముందుకు వచ్చేవాళ్ళు కొన్ని లక్షల మంది సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా గోవుల దగ్గర సేవ అంటే జీవితంలో ఒక అద్భుతం, అదొక గొప్ప అవకాశంగా భావించే వాళ్ళు ఉన్నారు. దీన్ని ప్రభుత్వం అలాగే టీటీడీ లోతుగా అధ్యయనం చేయాలని కోరుకుందాం. నిజంగా ఈ ప్రోగ్రాం ఇవాళ హెచ్ఎంటీవీలో జరగటం ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని మరొకసారి కోరుకుంటూ చర్చలో పాల్గొన్న అరవిందరావు గారు, లక్ష్మణరావు గారు, అలాగే జ్యోతిర్మయి గారు, గోడేపల్లి శ్రీనివాస్ గారు, ముక్తేశ్వరరావు గారు, దేవికారెడ్డి గారు, బాలస్వామి గారు, సుబ్రహ్మణ్య శర్మ గారు, అందరికీ కూడా కేవీ రమణాచార్య గారు ప్రత్యేకించి అందరికీ ధన్యవాదాలు. యమునా పాఠక్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఇది ఈ వారం బిగ్ డిబేట్. ఈరోజు రేపు మరి అంశంతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం, సెలవు.